Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి నవంబర్ నెలలో ఎలా ఉంటుందనేది చూద్దాం. సింహరాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ఈ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మొదటి 16వ తారీఖు వరకు వృత్తిపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు, మరియు అదేవిధంగా మీ యొక్క ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వారు పైన పనిచేస్తున్నటువంటి మీ యొక్క బాస్ కానీ లేకుంటే మీ యొక్క మేనేజర్ ద్వారా కానీ వారి యొక్క మన్ననను పొందడం, అది మీ మానసికమైనటువంటి స్థైర్యానికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే రాజకీయ పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయంగా ఎదగటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు వాటితో పాటు ఈ రాశి వారికి సంతాన సంబంధితమైన విషయాల్లో సంతానం ఎదుగుదల అనేది మీ మానసికమైనటువంటి ఆనందానికి కారకంగా ఉంటుంది. చేసేటువంటి పనుల్లో మీ యొక్క సంతానం యొక్క తోడ్పాటు, అంటే మీరు ఒక పని చేస్తుంటే వారి యొక్క తోడ్పాటు, వారి యొక్క సహాయం మరియు మీకు మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. అంటే వారు 10 రూపాయలు ఇచ్చినా సరే వారు కూడా వారి యొక్క కాళ్ళ మీద నిలబడటం, వారు కూడా ఒక జీవితంలో పైకి వస్తారు అని చెప్పి ఒక నమ్మకం కలగటం అనేది ఒక మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నవంబర్ 7వ తారీఖు నుంచి పిల్లల యొక్క ఎదుగుదల గురించి వారి మీద పూర్తి విశ్వాసాన్ని ఇవ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి రాజకీయంగా మీరు చేయాలనుకున్నటువంటి పనులు, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటం, మరియు అదేవిధంగా వారి ద్వారా మీకు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వేరే కనెక్షన్స్ కానీ, లేకుంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ద్వారా కానీ, లేకుంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో ఒక పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మరియు అదేవిధంగా సంఘంలో ఒక గౌరవమైనటువంటి సన్మానం కానీ, లేకుండా ఉండే అటువంటి పరిస్థితి మిమ్మల్ని ఒకరు గుర్తించేయడం కానీ అది ఒక ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితి. మనం చేసినటువంటి పని రైట్ అని చెప్పి ఒక మంచి అభిప్రాయానికి పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నిరుద్యోగులకు కూడా ఒక ఉద్యోగం రావటం, ఉద్యోగ ప్రయత్నాల్లో కొంచెం సానుకూలంగా మూవ్మెంట్ జరగటం అనేది ఒక మంచి నమ్మకం పొందడం అనేది జరుగుతుంది.
ఈ రాశి వారికి ఖర్చు అనేది ప్రతిబంధకంగా ఉంటుంది. అంటే ఖర్చు ఏదో విధంగా అవుతూ ఉంటుంది, కానీ దుర్వ్యయం అనేది ఎక్కువ ఖర్చు అవుతుంటుంది. చేసే ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి ఏదో విధంగా వచ్చినప్పటికీ అది అనవసరమైనటువంటి ఖర్చుగా దానికి తిరిగి చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అనవసరమైనటువంటి మనకి లోన్లు తీసుకోవటం, మరి అదేవిధంగా వచ్చిన ఆ లోన్లకి మళ్ళీ మళ్ళీ ఏదో విధంగా అనవసరమైనటువంటి లోన్లు తీసుకోవటం, వాటికి వడ్డీలు కట్టడం, నెలల ఈఎంఐలు కట్టడం తలకు మించినటువంటి భారంగా మీరు గ్రహిస్తారు. వీటన్నిటికీ ఒక చరమాంకం పాడాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడానికి మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ ఇంట్లో కానీ సంప్రదించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని ఏవైతే విషయాలు ఉన్నాయో ఆ విషయాలు మీ మనస్సుకు నచ్చరు. అంటే మీ యొక్క వైవాహిక జీవితంలో వేరే వాళ్ళ యొక్క ఇంటర్ఫియరెన్స్ అనేది ఎక్కువగా పెరగటం, అది మీకు అసలు నచ్చనటువంటి విషయంగా మీకు అయినప్పటికీ కూడా వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా జరుగుతుందని చెప్పి మీరు గ్రహించడం జరుగుతుంది. మరి వారికి నిర్మోహమాటంగా కూడా చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మన వ్యక్తిత్వం ఇది, నా వ్యక్తిత్వమైనటువంటి జీవితంలో మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది నాకు అనవసరం, మరియు మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా తగ్గించుకుంటే మీకు కూడా మంచిది అని చెప్పి చెప్పాలనుకుంటారు, అది చెప్పేస్తారు. మరియు అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొత్త అవకాశాలు పొందటం, ఆ కొత్త అవకాశాలకి కావాల్సినటువంటి డబ్బు గురించి ప్రయత్నాలు చేయటం అనేది మొదలవుతుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారికి మొదటి 15 రోజులు అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాయి. కానీ తదుపరి 15 రోజుల్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే 16వ తారీఖు నుంచి కొంచెం మిశ్రమంగా గోచరిస్తున్నది. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తున్నది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిలిమ్స్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఎవరైతే గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారో వారికి ఒక సానుకూలమైనటువంటి అంటే మానసికమైనటువంటి ఒక నమ్మకం మీ మీద మీకు కలగటం, మరియు మీరు ఎలాగైనా సాధించగలుగుతాను, గవర్నమెంట్ ఎగ్జామ్లో కానీ లేకపోతే ఒక మంచి ఎగ్జామ్లో కానీ నేను పాస్ అయ్యి నిరూపించుకుంటాను ఒక నమ్మకం మీ మీద మీకు కలుగుతుంది.
ఆ విధంగా గ్రహస్థితి తనకి గోచరిస్తుంది. రవి మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. అష్టక వర్గ కూటమిలో వచ్చినప్పుడు అత్యధికమైనటువంటి బిందువులతో కలిగి ఉన్నాడు. మరియు అదేవిధంగా గురువు కూడా అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు ఈ రాశి వారికి. ఆ యొక్క నమ్మకం మీదే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు ఈ రాశి వారు. మరి అదేవిధంగా ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చినప్పుడు వైవాహిక జీవితంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ, మరి వైవాహిక జీవితంలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది కామన్. అంటే ఎందుకంటే ప్రతి ఒక్క సమాజంలో ప్రతి మనిషికి తన వ్యక్తిగత వ్యక్తిత్వం అనేది ఒకటి ఉంటుంది. మరియు ప్రతి ఒక్కరికి ఒక వారి యొక్క అభిప్రాయాలు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్క అభిప్రాయాన్ని మనం గౌరవించాలని చెప్పి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. దానికి తగినట్టుగానే కొన్ని మార్పు చేర్పులు నాలో కూడా జరగాలని చెప్పి ఆలోచిస్తారు. దానికి తగినట్టుగానే కొన్ని మార్పులు మీకు యాక్సెప్ట్ చేస్తారు. కానీ మొండిఘటంగా ఉండేటువంటి వారిని నేను ఎప్పటికీ మార్చలేను, ఎందుకంటే వారి యొక్క మెంటాలిటీ అలాగే ఉంది అని చెప్పి ఒక నిర్ణయాన్ని వస్తారు. ఈ రాశి వారు రాబోతున్నటువంటి నెల రోజులలో ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే ఈ రాశి వారు పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో, ఫెర్టిలైజర్స్లో కానీ పెట్రోకెమికల్స్లో ఉన్నటువంటి వారు, మరియు అదేవిధంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. అంత అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. మరియు అదేవిధంగా కోర్టు సంబంధితమైన వ్యవహారాలు, పోలీస్ రక్షణ, పోలీస్ వ్యవహారాలు కానీ, పోలీస్ పంచాయతీలు కానీ ఇవి అనవసరమైనటువంటి పంచాయతీలుగా మారతాయి. అవి ఎటు తేలక మానసికమైనటువంటి సంఘర్షణకి దారితీసే విధంగా ఉంటుంది. అప్పుడు ఇలాంటి పరిహారాలకి వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవాల్సింది వచ్చేటప్పటికి పాశుపత హోమం చేయించుకోండి. ఎందుకంటే ముఖ్యంగా పంచాయతీల విషయాల్లో ఒక నిర్ణయానికి రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి కొంచెం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లోకి తీసుకువెళ్తుంటాయి. కాబట్టి ఆ యొక్క విషయాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి హోమం కానీ, మళ్ళీ లేని పక్షాల్లో ఎవరైతే ఈ యొక్క కష్టాలు అనుభవిస్తున్నటువంటి వారు పాశుపత హోమం చేయించుకున్నప్పుడు అది ఒక సానుకూలమైనటువంటి ఫలితం కూడా పొందగలుగుతారు. మరి అదేవిధంగా ఎటువంటి పరిహారాలు చేయించుకోవాలి, ఎందుకంటే కోర్టు రిలేటెడ్ సంబంధితమైన వ్యవహారాలు ఎక్కువగా అయినప్పుడు, వైవాహిక జీవితంలో అది కష్టాన్ని కలిగిస్తున్నప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ప్రతి మంగళవారం, అదేవిధంగా సింధూరాన్ని ధరించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు కొంచెం పొందగలుగుతారు. వాటితో పాటు వీరు ముఖ్యంగా పాశుపత హోమం చేయించుకున్నట్లయితే అది ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అదేవిధంగా అఘోర పాశుపత హోమం కూడా ఈ యొక్క రాబోతున్నటువంటి కార్తీక మాసంలో, ఎందుకంటే కార్తీక మాసంలో అఘోర పాశుపత హోమం చేయించుకున్నట్లయితే ఇక శని యొక్క ప్రభావం అనేది కూడా కొంచెం తగ్గుతుంది. ఇది కూడా వైవాహిక జీవితంలోనూ, ఫైనాన్షియల్గాను, వృత్తిపరంగాను, జాబ్ పరంగాను, ఎందుకంటే సింహరాశి వారికి వచ్చినప్పటికీ కొంచెం జాబ్ పరంగా కొన్ని ఇష్యూస్, వైవాహిక జీవితంలోనూ కొంచెం ఇష్యూస్ క్రియేట్ అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క రాబోతున్నటువంటి 2025 కూడా కుజస్తంభన ఏదైతే జరుగుతున్నదో 2025 వరకు కూడా కొంచెం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లోకి తీసుకెళ్తుంది. కాబట్టి రాబోతున్నటువంటి కార్తీక మాసంలో ఈ యొక్క పాశుపత హోమాన్ని చేయించుకోవటం వల్ల కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్వస్తి.